అందరికీ నమస్కారం. Telangana C M Revanth Reddy సుప్రీంకోర్టుకు సారీ చెప్పారు. ఎందుకంటే తన వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థను ప్రశ్నించినట్లుగా ఆపాదించారని సీఎం revanth reddy ట్వీట్ చేశారు. పత్రికల్లో వచ్చిన వార్తలపై బేషరతుగా విచారం వ్యక్తం చేస్తున్నట్లుగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. Telangana సీఎం క్షమాపణలకు కారణం గురువారం సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేయడమే. ఓటుకు నోటు కేసును Telangana హైకోర్టు నుంచి మధ్యప్రదేశ్ హైకోర్టుకు బదిలీ చేయాలన్న బీఆర్ఎస్ నేత జగదీశ్వర్ రెడ్డి పిటిషన్ విచారణ సందర్భంగా కవిత బెయిల్పై సీఎం revanth reddy చేసిన వ్యాఖ్యలపై ధర్మాసనం స్పందించింది. ఈ వ్యాఖ్యలను సుప్రీంకోర్టు ధర్మాసనం తప్పుపట్టింది. వ్యక్తులు, రాజకీయ పార్టీల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకొని నిందితులకు మేం బెయిలిస్తామా అంటూ revanth reddy తరపు లాయర్లను జస్టిస్ గవాయి త్రిసభ్య ధర్మాసనం సూటిగా ప్రశ్నించింది. సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి సుప్రీంకోర్టు పట్ల గౌరవంగా మెలగాలని, రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న వ్యక్తి ఇలాంటి కామెంట్స్ చేయడం ఎంత మాత్రమూ సరికాదని ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. దీంతో సీఎం revanth reddy ట్వీట్ చేశారు. భారత న్యాయ వ్యవస్థపై తనకు అత్యంత విశ్వాసం, అపారమైన గౌరవం ఉందన్నారు. తన వ్యాఖ్యలు న్యాయ వ్యవస్థను ప్రశ్నించినట్లు ఆపాదించారని సీఎం రేవంత్ ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయ ప్రక్రియపై తనకు విశ్వాసం ఉందన్నారు. న్యాయ వ్యవస్థపైన, ఆ వ్యవస్థ స్వతంత్రతపైన తనకు అత్యంత నమ్మకం ఉందని సీఎం revanth reddy ట్వీట్లో పేర్కొన్నారు. రాజ్యాంగం, దాని విలువలను విశ్వసించే తాను ఎన్నటికీ న్యాయ వ్యవస్థను అత్యున్నతమైనదిగా భావిస్తూనే ఉంటానని పేర్కొన్నారు.